నేను కొద్దిగా తెలుగులో ఇంగ్లీష్ కలిపి మాట్లాడతాను. నా పేరు కరుణా గోపాల్ వార్తకవి. నేను BJPలో ఒక నేషనల్ పోస్ట్లో ఉన్నాను. I'm national incharge for women policies and research. నేను 2019 జనరల్ ఎలక్షన్స్లో మా భారతీయ జనతా పార్టీ నేషనల్ మేనిఫెస్టో కమిటీలో కూడా ఉన్నాను. ఒక మన మేనిఫెస్టో, BJP మేనిఫెస్టో తయారు చేద్దామని ఒక పెద్ద ప్రోగ్రామ్ లాంచ్ చేశారు ఢిల్లీలో. అది అటెండ్ అయ్యి నిన్నే వచ్చాను ఢిల్లీ నుంచి. సో మీ అందరికీ ఒక అప్డేట్ ఇద్దామని ఈ ప్రెస్ మీట్ అరేంజ్ చేసుకున్నాను. సో ఈవేళ నేను చెప్పబోయే ప్రెస్ మీట్లో కీ అంశాలు ఏంటంటే, మన నరేంద్ర మోడీ గారే మూడోసారి ప్రధానమంత్రి కాబోతున్నారు. మా ఎన్డీఏకి ఒక 400 పైచిలుకు సీట్స్ రాబోతున్నాయి. ఇది మేం చెప్పింది కాదు, మా ఆపోజిషన్ పార్టీస్ కూడా చెప్పింది ఇదే, ఒక 400 పైన వస్తాయని. మా BJPకి మాత్రమే 370 వస్తాయి. అంతేకాకుండా మన తెలంగాణ రాష్ట్రంలో మొత్తానికి మొత్తం 18 లోక్సభ సీట్స్ మా BJPకే రాబోతున్నాయి. All 17 we will win in Telangana state. ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ విషయం చెప్పవలసింది ఏంటంటే, మనకి 17 సీట్లు BJPకి వస్తే, సెంటర్లో BJP గవర్నమెంట్ ఫామ్ అయితే మనకి ఇక్కడ తెలంగాణకి డబుల్ ఇంజన్ సర్కార్ వస్తుంది. డబుల్ ఇంజన్ సర్కార్ అంటే పూర్వం ఏమనుకునేవారు, ఒక రాష్ట్రంలో గవర్నమెంట్ ఫామ్ చేసి సెంటర్లో గవర్నమెంట్ ఫామ్ చేసినట్టయితే డబుల్ ఇంజన్ సర్కార్ అని అనుకుంటారు, లైక్ ఉత్తరప్రదేశ్ లాగా. కానీ ఒక్కసారి మనం ఊహించుకుంటే ఇక్కడ 17 సీట్స్ మొత్తం స్టేట్ మొత్తంలో ఉన్న మెంబర్ ఆఫ్ పార్లమెంట్ 17 సీట్లు మాకే వస్తే, ఢిల్లీలో మా గవర్నమెంటే ఉంటే 17 ఛానల్స్ వస్తాయి మనకి. ఆ ఛానల్స్ ద్వారా మేము ఈ స్టేట్ని మొత్తం డెవలప్ చేయొచ్చు. We will have a seamless integration, seamless alignment with central government, so that మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకోవచ్చు, హైవేస్ కట్టుకోవచ్చు, పోర్ట్స్ కట్టుకోవచ్చు, ఎయిర్పోర్ట్స్ కట్టుకోవచ్చు, మెడికల్ కాలేజెస్ పెట్టచ్చు, హాస్పిటల్స్ పెట్టచ్చు, ఇన్సూరెన్స్లు అవన్నీ ఇవ్వచ్చు, ప్రతి ఒక్కటి గుడ్ గవర్నెన్స్ ఇవ్వచ్చు. ఎందుకు అంటే సెంటర్లో మా గవర్నమెంట్ అండ్ స్టేట్లో కూడా ఈ 17 లోక్సభ సీట్స్ మాకు వస్తే సీమ్లెస్గా జరిగిపోతుంది. సో ఇప్పుడు నేను చెప్పవలసిన ముఖ్యమైన విషయాలు ఇవే. All 17 seats will come to BJP and we will have a double engine sarkar here. ఇది ఏ ధైర్యంతో చెప్తున్నాను అని మీరు అనుకోవచ్చు. నేను కొన్ని కారణాలు చెప్తాను, ఒక 4 చెప్తాను.
ఫస్ట్ కారణం ఏంటంటే మన ప్రైమ్ మినిస్టర్ మోడీ గారి వికసిత్ భారత్ అనే ఒక విజన్. వికసిత్ భారత్ అంటే డెవలప్డ్ ఇండియా బై 2047. ఆయన ఈ విజన్తో మన దేశాన్ని ఎంతగానో బాగు చేశారు. So first and foremost, the reason that we will win all that is because of Prime Minister Modi's vision for making India a developed nation. రెండోది, లోక్సభ ఎలక్షన్స్ మనకు తెలిసిందే. లోక్సభ ఎలక్షన్స్కి అసెంబ్లీ ఎలక్షన్స్కి చాలా తేడా ఉంటుంది. అసెంబ్లీ ఎలక్షన్స్లో లోకల్ గవర్నమెంట్ ఫామ్ చేసుకుంటాము. లోక్సభ ఎలక్షన్లో మాత్రము నేషనల్లీ మనకి ఎవరు కావాలో చూసుకుంటాం. మోస్ట్లీ ప్రతి ఒక్క ఓటు వేసేవాడు, మనం ఇంతకు ముందు కూడా చూసుకున్నాం, ఓటు హక్కున్న ప్రతి ఒక్క మనిషి ఆలోచించేది ఏంటంటే మనకి లోక్సభకి డిఫరెంట్గా ఎన్నుకుంటారు, ఎందుకు అంటే మన నేషనల్ లెవెల్లో ఉన్న గవర్నమెంట్తో మనకి సరిసంబంధంగా ఉంటే గనక మన స్టేట్ డెవలప్ అవుతుందని. ఈసారి ఎలాగూ మోడీ గవర్నమెంట్ అక్కడ వస్తుంది గనక ఇక్కడున్న తెలంగాణలో ఉన్న ప్రతి ఓటర్కి ఆ తెలివితేటలు ఉన్నాయని మేము భావిస్తున్నాము. మా BJP అభ్యర్థులకి ఓటు వేసి వాళ్ళని గెలిపిస్తే మా అనుసంధానం ఢిల్లీతో చాలా బాగుంటుంది, మన డెవలప్మెంట్ బాగా జరుగుతుంది. ఇక్కడ ఒక చిన్న ఎనాలజీ ఇస్తాను. ఎప్పుడైనా ఒక లోకల్ అభ్యర్థి, ఒక లోకల్ కార్యకర్త నేను అభ్యర్థిని, నేను కంటెస్ట్ చేస్తున్నాను అన్నప్పుడు వారిని ఎలా చూస్తాము అంటే పైన ఉన్న వారి పెద్ద లీడర్ ఒక వారి వెలుగు వీడి మీద పడుతుంది. It's like ఒక moon's light comes from sun's light. So ఇప్పుడు నేను ఒక అభ్యర్థిలాగా నన్ను ప్రకటిస్తే నన్ను చూసిన వాళ్ళందరూ మోడీ గారి ఆరా నా మీద పడి ఆ వెలుగు నేను వెలుగుతానన్నమాట. సో ఈ విధంగా ఎలక్షన్ జరుగుతుంది. ఎప్పుడైనా లోక్సభ ఎలక్షన్ ఎలా జరుగుతుంది అంటే ఒక అభ్యర్థిని చూసి ఆ పైన ఉన్న లీడర్ కనిపిస్తాడు. ఇక్కడ విశేషం ఏంటంటే లోక్సభ ఎలక్షన్స్లో బీఆర్ఎస్ అనేది ఉండదు. ఇంకా BRS I doubt has any role in this. So మన contest is between Congress and between BJP, అంతే. కాంగ్రెస్కి BJP మధ్య జరిగే పోటీనే ఇది ఈసారిది. అయితే కాంగ్రెస్ అభ్యర్థులకి ఎవరున్నారు మరి? వారి ఆరా ఎవరు పెంచుతున్నారు? రాహుల్ గాంధీ. మరి మా అభ్యర్థులకి పైనుంచి వెలుగు పంపించేది ఎవరు? మోడీ గారు. వీరిద్దరి మధ్య ఎటువంటి పొత్తు లేదు గనక, ఎటువంటి కంపారిజన్ లేదు గనక మోడీ అభ్యర్థే విన్ అవుతాడు. సో మనకి 17 వస్తాయని మా 100% నమ్మకం ఉంది. ఇంకొక మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మా BJP వాళ్ళు గెలిచే అవకాశం ఎందుకుంది అంటే ఒక రామ అనే పేరు.
Rama అంటే మన రా నుంచి తీసుకోవాల్సింది రామ్ మందిరం. ఎంతగానో ఎన్ని ఏళ్లగానో ఎదురు చూసి, ఒక మామూలుగా రాముడు 14 ఏళ్ళు ఆ వనవాసం చేశాడని ఎదురు చూసాం, కానీ ఇప్పుడు 500 ఏళ్ళు ఎదురు చూసాం రాముడు రావాలని. ఇప్పుడు రాముణ్ణి మా ప్రధాని మోడీ తెచ్చి అక్కడ ప్రాణ ప్రతిష్ఠ చేశారు గనక ఎంతమందో ఆనందంగా ఉండి మా BJP వంక చూస్తున్నారు. ఆ రామ అక్షరంలో మా అనేది మహిళ. ఇండియా మొత్తంలో నేను చూసినంత మటుకు ప్రతి మహిళ మోడీ గారి గురించే మాట్లాడుతోంది. వాళ్ళందరికీ ఆ మోడీ గారు అంటే మహా అభిమానం. నా ఎక్స్పీరియన్సే చెప్తాను. తెలంగాణలో గత ఒక ఏడాదిగా నేను 3 లక్షలు, 3-3.5 లక్షల ఆడవాళ్ళని కలిశాను. ప్రతి ఒక్కళ్ళకి మోడీ గారి మీద చాలా ప్రేమాభిమానాలు ఉన్నాయి. సో దానివల్ల కూడా మేము గెలుస్తాం. ఇంకొక విషయం, మోస్ట్ ఇంపార్టెంట్ సర్వే ఒకటి చూశాను నేను. ఆ సర్వే ఏంటంటే యూగవ్ మింట్ సిపిఆర్ సర్వే. ఇది మీకు ఎక్కడన్నా దొరుకుతుంది కూడా మీరు వెతికితే. ఆ సర్వేలో క్లియర్గా ఏం చెప్పారు అంటే 60% అర్బన్ ఇండియా మొత్తం మోడీ వైపే తిరుగుందని. 60% ఎలా తిరిగింది? మామూలుగా కాదు, ఎంతో ప్రేమగా, పర్సనల్ ఇన్వాల్వ్మెంట్, ఇమోషనల్ అటాచ్మెంట్ ఉందిట మోడీ గారితో. సో ఈ సర్వే ఫైండింగ్స్ ఎలా ఉన్నాయి అంటే డెఫినెట్గా అందరూ వెళ్ళి once for all they will vote only for Modi లాగా క్లియర్గా కనిపిస్తుంది. సో అది ఆ ధైర్యంతో కూడా మేము వస్తాం అనుకుంటున్నాం. ఇక మనం లోక్సభ ఎలక్షన్స్ అయినా కొన్ని లోకల్ ఫ్యాక్ట్స్ కూడా చూడాలి కదా. ఇప్పుడు లోకల్ ఫ్యాక్ట్స్ మనం చూడాలి అంటే ఇందాక నేను చెప్పాను, మన పోటీ కాంగ్రెస్కి BJPకి మధ్య జరిగే పోటీ మాత్రమే ఇది. అండ్ కాంగ్రెస్ గవర్నమెంట్ 6 గ్యారంటీలతో వచ్చింది. 80 రోజులు దాటిపోయాయి, ఒక్క గ్యారంటీ కూడా ఫుల్ఫిల్ చేయలేదు. పైగా నిన్న ఇంకొక 2 గ్యారంటీలు ఇచ్చింది. అది గ్యారంటీగా చెప్తున్నాను, అది వాళ్ళు అవి మాత్రం ఫుల్ఫిల్ చేయలేరని. ఎందుకు అంటే ఆ గ్యాస్ ప్రైస్ గురించి నాకు బాగా తెలుసు. There is ఒక ఫ్రేమ్వర్క్ ఉంటుంది, ఐపీపీ అంటాము మనం. అది ఆ ఫ్రేమ్వర్క్ వల్ల, క్రూడ్ ఆయిల్ వల్ల గ్యాస్ ప్రైసెస్ డిటర్మిన్ చేస్తారు. మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చాలా సబ్సిడైజ్ చేస్తేనే మనకి 995 రూపాయలకి దొరుకుతుంది. అసలు ఖరీదు 1450 రూపాయలు, కానీ గవర్నమెంట్ సబ్సిడైజ్ చేసింది 995కి దొరుకుతుంది. మరి ఈ గవర్నమెంట్ 500కి ఎక్కడి నుంచి ఇస్తుంది? ఆ మిగిలినదంతా ఆయిల్ కంపెనీస్కి ఇస్తుందిట. ఎక్కడి నుంచి ఇస్తుంది? ఫస్ట్ బిగినింగ్ నుంచే మేము అప్పుల్లో కూరుకుపోయాము అని చెప్తున్నారే, ఎక్కడి నుంచి ఇస్తారు వాళ్ళు అసలు? సో ఈ గ్యారంటీ కూడా గ్యారంటీగా ఫెయిల్ అవుతుంది. కాబట్టి కాంగ్రెస్కి ఎటువంటి హోప్స్ నాకైతే కనిపించట్లేదు. ఆ ఫ్రీ బస్ రైడ్ అన్నారు, అది అట్టర్ ఫెయిల్యూర్, అది అందరికీ తెలిసిన విషయమే. పెద్ద కేయాస్, పై పైన చూడ్డానికి ఆహా ఓహో అనుకుంటారు తప్ప అందరికీ తెలుసు లోపల ప్రాబ్లం అని. రెండో విషయం, మన కాంగ్రెస్ విషయాలు ఏంటంటే లోకల్గా ఫెయిల్ అయింది, కర్ణాటకలో ఒక గ్యారంటీ కూడా నిలుపుకోలేకపోయింది. నిన్న రాజ్యసభ ఎలక్షన్స్లో వారి మొత్తం ఒక famous tall leader Abhishek Manu Singhvi, ఆయన రాజ్యసభ సీటు ఓడిపోయాడు హిమాచల్ ప్రదేశ్ నుంచి. ఎందుకు? క్రాస్ ఓటింగ్ జరిగింది. అంటే క్లియర్గా తెలుస్తూనే ఉంది మనకి కాంగ్రెస్కి ఎటువంటి బలము లేదని. ఇంకొక విషయము, కాంగ్రెస్ నేషనలీ దిగజారిపోతుంది అన్నది ఖాయం. ఎందుకు అంటే రాహుల్ గాంధీ న్యాయ యాత్ర మొదలుపెట్టాడు. ఆ న్యాయ యాత్రలో ఏమైంది, వెస్ట్ బెంగాల్కి వెళ్ళంగానే అడ్డుకున్నారు, మమతా దీదీ రానివ్వలేదు. అదే కాకుండా రాహుల్ గాంధీకి ఇప్పుడు ఎటువంటి ధైర్యము లేదు ఆమేఠీ నుంచి పోటీ చేద్దామని, కాబట్టి ఇంకొక ప్రదేశం వెతుక్కుంటున్నాడు. సో ఇటువంటి నేషనల్ లీడర్షిప్ ఉన్న కాంగ్రెస్ లోకల్గా ఎలా గెలుస్తుంది చెప్పండి? లోకల్గా ఏం సత్తా చూపిస్తుంది? ఇక్కడ గెలిచినా అక్కడ ఏమీ లేదు. So it is a big problem for Congress to win. And in మా BJPకి అన్ని వైపులు అన్ని కోణాల నుంచి స్ట్రెంగ్త్ కనిపిస్తోంది. ఇప్పుడు ఒక చాలా ఇంపార్టెంట్ విషయాల మీదకి వస్తున్నా నేను. మన కాంగ్రెస్ దేశానికి చేసిన అన్యాయం. మన మోడీ గారు ప్రైమ్ మినిస్టర్ అయినప్పుడు మన దేశం 11వ స్థానంలో ఉంది, 11వ స్థానం. కానీ ఆయన ఈ 10 ఏళ్లలో దాన్ని 5వ స్థానానికి తీసుకెళ్ళాడు. మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ చెప్తున్నా అండి, కాంగ్రెస్ టైంలో India was called fragile nation, fragile 5 అనేవారు. ఇప్పుడు ఇండియాని టాప్ 5కి తీసుకెళ్లారు. అండ్ ఈ మధ్యలో IMF ఏం చెప్పింది, ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్, ఇండియా ఇంకొక in the shortest of time will become the third country to have the highest GDP in the world. ఎందుకంటే జపాన్ కింద పడిపోయింది, జర్మనీ కింద పడిపోయింది. సో మనం ఆ స్థితిలో ఉన్నప్పుడు అసలు మనకి కాంగ్రెస్ ఎంత అన్యాయం చేసిందో ఒక విషయం ఇక్కడ చెప్పాలి. ఇది ప్రతి విషయము అందరికీ చెప్పదలుచుకున్నాం మేము కార్యకర్తలు ఆఫ్ BJP లాగా. ఇంటింటికి వెళ్ళి ప్రతి మనిషికి మేము కొన్ని చెప్పదలుచుకున్నాం. ఏంటది? 2004లో Congress government, national government form చేసినప్పుడు ఇండియా బాగానే ఉండేది. ఇండియాకి చైనాకి ట్రేడ్ సర్ప్లస్ అంటాం. అంటే మనం ట్రేడ్ చైనాతో చేస్తే మనం ఎక్కువ మనకి డబ్బు వస్తూ ఉండేది చైనా దగ్గర నుంచి. So we were a trade surplus of $1.78 billion. And చైనాకి మనకి డిఫరెన్స్ జస్ట్ 2.5 టైమ్స్ ఉండేది. అయితే ఇప్పుడేమైంది, ఈ 10 ఏళ్లలో వాళ్ళు ఎంత ధ్వంసం చేశారు అంటే మనకి చైనాకి ఇండియాకి మధ్య ట్రేడ్ డెఫిసిట్ ఎంత పెరిగింది అంటే ఒక $38 బిలియన్తో ట్రేడ్ డెఫిసిట్ వచ్చింది. అంటే ఒక లక్షల కోట్లు మనం అప్పున్నాం చైనాకి, అంటే మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నాం అనమాట. అది ఎవరు చేశారు? కాంగ్రెస్ గవర్నమెంట్ చేసింది. మన్మోహన్ సింగ్ గారి తప్పు డెసిషన్లు, రఘురామ్ రాజన్ తప్పు అడ్వైజ్ అండ్ చిదంబరం గారి తప్పు డెసిషన్స్, వీటి వల్ల మన దేశం బాగా అంటే బాగా నష్టపోయింది. సో ప్రైమ్ మినిస్టర్ మన లీడర్ అయినప్పుడు inflation was high, rupee was not stable, balance of payments was in a bad shape. ఆ టైంలో గోల్డ్ కూడా కొనద్దు అని చెప్పి ఒక ఉత్తర్వు జారీ చేసింది, గోల్డ్ కొనుక్కోకండి ఎవరు మన దేశంలో అని. ఎందుకు అంటే అంత డబ్బు లేకుండా ఉంది. ఆ తర్వాత మన బ్రిక్ నేషన్స్ ఉన్నాయి కదా, బ్రాజిల్, రష్యా, ఇండియా, చైనాలో ఇంటర్నేషనల్ ప్రెషర్ వచ్చింది, ఇండియాని రీప్లేస్ చేసి ఇండోనేషియా పెట్టండి అని. ఎందుకంటే అంత పాడు చేసింది కాంగ్రెస్. సో అంత అన్యాయం చేసినప్పుడు మరి కాంగ్రెస్ని మనం ఎలా నమ్ముతాము? లోకల్ లీడర్షిప్ ఎక్కడి నుంచి తీసుకొస్తాం మనం వాళ్ళకి? సో తెలంగాణ తప్పకుండా BJP లీడర్స్కి మాత్రమే ఓటు వేస్తుంది. ఇప్పుడు ఒక 5 కారణాలు చెప్తాను. మోడీ గారు చేసింది బోల్డ్ రిఫార్మ్స్, బోల్డ్ రిఫార్మ్స్, మామూలు ఆర్డినరీ రిఫార్మ్స్ కావు. ఇవి ఎప్పుడో అనుకున్నారు చేద్దామని, కాంగ్రెస్ వాళ్ళు చేయలేకపోయారు. రెండోది ఎక్సెప్షనల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ చేయగలిగారు కనుక ముందుకెళ్ళాం. మూడో విషయం ఇంటర్నేషనల్ గుడ్ will. ఏ ప్రధానమంత్రి చేయలేకపోయింది మోడీ గారు చేశారు. ప్రతి కంట్రీతో diplomatic relationships are at the highest level today. నాలుగోది మ్యానుఫ్యాక్చరింగ్. నాకు బాగా గుర్తుంది, రఘురామ్ రాజన్ ఏమనేవాడు, India cannot grow more than 5% అనేవాడు. ఇండియాకి మ్యానుఫ్యాక్చరింగ్ వద్దు, India is incapable of manufacturing, will stay with services అనేవాడు. మన్మోహన్ సింగ్ ఒప్పుకున్నాడు, చిదంబరం కూడా నాట్ చేసేవాడు. ఇవన్నీ జరిగి ఇండియాకి కాంగ్రెస్ టైంలో థర్డ్ ఇండస్ట్రియల్ రెవల్యూషన్ మిస్ అయ్యాం మనం. What is third industrial revolution? It is about computers, it is about phones, it is about gadgets. ఇండియాలో మ్యానుఫ్యాక్చర్ అవ్వవు. సింగపూర్, మలేషియా, ఇండోనేషియా, తైవాన్, అక్కడైతే మనం తీసుకుని వచ్చి కొనుక్కునే వాళ్ళం. ఎవరు చేశారు ఈ తప్పు? కాంగ్రెస్ గవర్నమెంట్ చేసింది ఆ తప్పు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మోడీ గారు వచ్చాక ఏం జరిగింది? మనం ఎయిర్ క్రాఫ్ట్స్ మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నాం, aircraft carriers, satellites, industrial parks. Manufacturing ఎంత ఎక్కువైంది అంటే మొన్న వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో అశ్విన్ వైష్ణవ్ గారు మన IT minister వెళ్తే ఇంటర్వ్యూలో అడిగారట ఎవరో, మీ దేశం మ్యానుఫ్యాక్చర్ చేస్తోందిట కదా, ఎంత మటుకు వచ్చిందని అడిగితే ఆయన ఏమీ ఆన్సర్ చెప్పలే, కోపం తెచ్చుకోలేదు. వెనక నుంచి ఐఫోన్ తీసి తన పాకెట్లోంచి ఇది ఇలా చూపించి, this is iPhone 15 manufactured in India అన్నాడు. అంతే, వాళ్ళకి ఆన్సర్ దొరికింది. ఇంకొక ఆన్సర్ నేను ఇప్పుడు చెప్పబోతున్నాను, అది ఎవరికి తెలియకపోవచ్చు. Apple Corporation, my friends, Apple Corporation is investing $40 billion into India for manufacturing Apple phones. అది మొన్నటి వరకు ఎంత ఉండేది? 7 బిలియన్ ఉండేది. India is exporting almost 47% increase అయిపోయింది from just 7%. So that is the amount of work that's happening in manufacturing. ఒకప్పుడు ఇండియా ఏముంది, సర్వీసెస్కి పనికొస్తుంది, మ్యానుఫ్యాక్చరింగ్ పనికిరాదని. బట్ మోడీ గారు changed, flip the whole story from fragile 5 to top 5. దానివల్ల మనకి తప్పకుండా ఆయన చేసిన మంచి పని మా కార్యకర్తల మీద, ప్రతినిధుల మీద రిఫ్లెక్ట్ అయ్యి ఏ అభ్యర్థి నుంచో పెట్టినా గెలిచే అవకాశం ఉంది. అదే చెప్తున్నాను నేను. లాస్ట్లో చెప్పవలసింది ఏంటంటే, మోడీ గారు 4 కాస్ట్లు ఉన్నాయంటారు, ఆయనకి ఏ కాస్ట్ పట్టించుకోరు. ఒకటి విమెన్, రెండోది యూత్, మూడోది ఫార్మర్స్, నాలుగోది పువర్. సో ఈ 4 వర్గాలకి ఆయన ఏం చేశారు? విమెన్కి ఏం చేశారో చాలా ఇంపార్టెంట్ విషయం. విమెన్ని 360 డిగ్రీస్ హెల్ప్ ఇచ్చారు ఆయన. అంటే మన దేశంలో ఒక పూర్వం భ్రూణ హత్యలు జరిగేవి, కడుపులో ఉన్నప్పుడే పిల్లని చంపేసేవారు. అలాంటిది ఇప్పుడు they are surviving, fetuses are being kept alive. And ఒక పూర్వం మనకున్న సెక్స్ రేషియో 931 బాయ్స్ గర్ల్స్కి 1000 బాయ్స్ ఉండేవారు. ఇప్పుడు 121 గర్ల్స్కి 1000 బాయ్స్ ఉన్నారు. హైయెస్ట్ ఇంక్రీజ్ అలా జరిగింది. యాక్చువల్లీ ఇన్ఫార్మల్గా ఇంకా ఎక్కువే జరిగింది, బట్ రికార్డ్స్లో అంతే ఉంది, 1021. రెండో విషయము, ఆడవాళ్ళకి, పువర్ పీపుల్కి ఇల్లు కట్టించారు 4 కోట్లు. మన తెలంగాణలో మీరు ఎప్పుడన్నా ఆడవాళ్ళకి, పువర్ పీపుల్కి ఇల్లు కట్టించి ఆవిడ పేరు మీద రిజిస్టర్ అయినది ఎక్కడన్నా ఉంటే నాకు చూపించండి. అది జరగలేదు. అది మా మోడీ గారు చేశారు. 4 కోట్లు కట్టించి ఆడవాళ్ళ పేరు మీద రిజిస్టర్ చేస్తే వయలెన్స్ తగ్గిపోయింది, డొమెస్టిక్ వయలెన్స్. అంటే ఇంట్లో ఒక భార్యకి తన పేరు మీద ఆస్తి ఉంటే కొట్టే హక్కు ఉండదు హస్బెండ్కి. సో డొమెస్టిక్ వయలెన్స్ తగ్గిపోయింది. యూత్ కూడా చాలా చేశారు, కానీ ఇప్పుడు చెప్పే అంత అవసరం లేదు, చాలా అన్ని చోట్ల పబ్లిష్ అయింది. ఒక విషయం చెప్తాను. మొన్న రీసెంట్గా ఒక ఇంటర్న్షిప్ పోర్టల్ అని ఒకటి తయారు చేశారు, అది ఓపెన్ చేశారు. చేస్తే 2 కోట్ల మంది స్టూడెంట్స్ వెళ్ళి రిజిస్టర్ అయ్యారు. అంటే everybody wants to do internship in India. Look at the numbers. ఒక some crores of youth have been trained in all areas. మూడోది పువర్ పీపుల్.
Poor పీపుల్కి చాలా చేశారు. ఒక్క విషయం చెప్తాను, కాంగ్రెస్ వాళ్ళు గరీబీ హటావ్ గరీబీ హటావ్ అనేవారు. అంటే ఏంటి? అది జస్ట్ ఒక స్లోగన్. మన మోడీ గారు 25 కోట్ల మందిని he lifted them out of poverty. మన రిపోర్ట్స్లో చదవండి, అది మన ఇండియా రిపోర్ట్ కాదు, ఇంటర్నేషనల్ రిపోర్ట్. నేను వరల్డ్ బ్యాంక్లో ఎక్స్పర్ట్ లాగా పనిచేశాను, నాకు తెలుసు ఈ నంబర్స్ గురించి. సో 25 క్రోర్స్ని పైకి లాగారు. అది ఆయన పూర్ పీపుల్కి చేసింది. ఇంకా ఫార్మర్స్కి ఏం చేశారు అని అడగచ్చు మీరు. ఫార్మర్స్ అందరూ బయట వచ్చి గొడవ చేస్తున్నారు అనేది, వాళ్ళు ఫార్మర్స్ కాదు, వాళ్ళు మధ్యవర్తులు, బాగా డబ్బున్న వాళ్ళు. అసలు ఫార్మర్స్కి చాలా చేశారు మన మోడీ గారు. ఆయన చేసినంత ఇప్పుడు చెప్పే ఇది కూడా ఉండదు. Impact investment in agriculture, MSP rates revise చేశారు, సన్నకారు రైతులకి రకరకాలు చేశారు. మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ నిన్న జరిగింది. 64 ఏళ్ల క్రితం ఒక రావి రివర్ ఉంది మన ఇండియాలో. ఆ వాటర్ అంతా పాకిస్తాన్కి వెళ్తూ ఉండేది. కాంగ్రెస్ వాళ్ళు అన్నారు, మేము డ్యామ్ కడతాము, ఆ డ్యామ్ కడతాము, ఆ వాటర్ పాకిస్తాన్కి వెళ్లకుండా ఆపుదాము అని. మరి 64 ఏళ్ళు ఏం చేయలేదే వాళ్ళు. మోడీ గారు వచ్చి మొన్న డ్యామ్ కట్టారు. ఆ వాటర్ పాకిస్తాన్కి వెళ్ళట్లేదు, ఇండియాకు వస్తుంది. ఎక్కడికి వెళ్తుంది? జమ్మూ కాశ్మీర్ ఫార్మర్స్కి వెళ్తుంది, పంజాబ్ ఫార్మర్స్కి వెళ్తుంది. This is what he has done for farmers. ఎన్నో చేశారు, బట్ నేను అన్నిట్లోనూ ఒక్కొక్క ఎగ్జాంపుల్ ఇచ్చాను. సో ఇవన్నీ జరగడం వల్ల నా ఉద్దేశం ఏంటంటే 100% మా ఏ అభ్యర్థిని నుంచో పెట్టినా మోడీ గారి ఆరా వల్ల తప్పకుండా లోక్సభ సీట్స్ గెలుస్తారు. సో 17కి 17 మావే అంతే చెప్పి క్లోజ్ చేస్తున్నాను. Thank you for your time.